ఇప్పుడు మనకు ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు అన్న?
దాదాపు అంటే మినిమం అయితే ఒక 90 నుంచి 95 వరకు ఉంటుంది సార్ ఆల్రెడీ.
కాయ కూడా బాగా సైజులో ఉంది, అవుటన్ కూడా బాగుంది.
బాగుంది సార్. నా పేరు వచ్చి ఆరేకంటి తాయన్న. మాది కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా కోసిగి మండలము. మాది ఈ పంట వేసుకొచ్చి మేము ఒక నెల పైరప్పటి నుంచి మన వైకా మందుల్ని 2 సార్లు కానీ పీల్ చేసిన వల్ల ఇది వచ్చి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి పైరు వచ్చి కసి 93 రోజులైంది ఈ రోజుకి. ఈ రోజు 93 రోజులు అయినందువల్ల ఒక పురుగు కానీ ఒకటి ఎక్కువ కానీ కాపు కానీ అట్లా బాగా సెట్ అయింది ఈ వైకా మందులు వాడడం వల్ల.
అంటే మీకు ఈ మందులు కొట్టినారు కదా, ఈ మందు కొట్టడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి? అంటే పంట తొందరగా వచ్చిందా ఎట్లా?
తొందరగా వచ్చింది సార్. ఆల్రెడీ ఇక్కడ వచ్చి మన పత్తి కానీ ఆల్రెడీ పగిలింది సార్ కొంచెం.
ఇది 93 రోజులు అంతే.
93 రోజుల్లోనే పైరు సార్ ఇది. ఆల్రెడీ పత్తి కానీ పగిలింది 2 3
93 రోజులు అంటే ఒక చెట్టుకి 2 నుండి 3 కాయలు పగిలినాయి ఆల్రెడీ.
పగిలినాయి ఆల్రెడీ.
సో ఈ మందు కొట్టుకున్నా ఏంటంటే మీకు ఎర్లీ క్రాప్ వస్తుంది, ఒక 10 నుండి 10 రోజులు ముందే కాపు వస్తుంది.
కాపు కాపు వస్తుంది సార్.
మీరు అబ్జర్వేషన్ అదే కదా కరెక్ట్?
అదే సార్, అదే సార్.
మీకు పంట తొందరగా వస్తుంది, క్రాప్ సెట్టింగ్ బాగుంది, ఎర్ర పురుగు ప్రాబ్లం కూడా చాలా తక్కువగానే ఉంది.
సార్ ఆల్రెడీ బాగుంది సార్ రిజల్ట్ అయితే బాగుంది.
బాగుంది కదా రిజల్ట్ అయితే? ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు సార్, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు.
ఇప్పుడు మనకు ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు అన్న?
దాదాపు అంటే మినిమం అయితే ఒక 90 నుంచి 95 వరకు ఉంటుంది సార్ ఆల్రెడీ.
మినిమం 90, మినిమం యావరేజ్గా ఒక 90 వేసుకోవచ్చా ఒక చెట్టుకి?
90 ఉంటుంది సార్.
అంత అట్లనే ఉంది క్రాప్ చెట్టు కింద నుండి అట్లనే ఉంది.
కింద నుంచి ఉంది సార్ మొత్తం.
ప్రతి ఒక్క చెట్టుకి అట్లనే ఉంది కదండి క్రాప్?
అట్లే చెట్టుకి అట్లా ఉంది సార్.
కాయ కూడా బాగా సైజులో ఉంది, అవుటన్ కూడా బాగుంది.
బాగుంది సార్.
బాగుంది కన్నా ఈ మందు కొట్టుకున్న వల్ల మీకైతే?
చాలా బాగుంది సార్.
స్టార్టింగ్ నుండి కొట్టుకోవచ్చు.
స్టార్టింగ్ నుంచే కొట్టుకోవచ్చు సార్.
Thank you అన్న.
Thank you sir.